హలో అండి అందరికీ. ఒక సామెత ఉంది కదా అండి, అదైతే నాకు చాలా బాగా వర్తిస్తుందండి. అంతకు తగిన గంత గంతకు తగిన బొంత అన్నట్టే ఉంది అండి నా పరిస్థితి ఇప్పుడైతే. అసలే వీడియోస్ అయితే పెట్టడమే లేదండి. ఈ మధ్యలో యూట్యూబ్లో షార్ట్స్ కూడా కనీసం అప్లోడ్ చేయడం లేదండి. ఎందుకంటే అసలు హెల్త్ సహకరించడం లేదు. వన్ వీక్ అవుతుంది ఫీవర్ రాబట్టి, అందుకే అయితే అలా అన్నానండి. ఎందుకంటే నాకైతే వీడియోస్ తీయడం రాదండి అంత బాగా ఫోన్లో. మళ్ళీ వాటిని అయితే నేనే ఎడిటింగ్ చేసుకోవాలి అండ్ అప్లో అప్లోడ్ చేసుకోవాలి నేను ఒక్కదాన్నే. ఎవరైతే హెల్ప్ చేసేవారైతే లేరండి. మళ్ళీ ఇంకా ఇద్దరు చిన్నపిల్లలండి, వాళ్ళైతే అసలు ఏం చేయనివ్వడం లేదండి. ఎంత ట్రై చేద్దామన్నా అసలు వీడియోస్ అయితే తీయని చేయనివ్వడం లేదండి. ఇప్పటిదాకా పడుకోలేదు, అందుకే అన్నాను అంతకు తగిన గంత గంతకు తగిన బొంత అని. నాకు తగ్గట్టు అన్నీ ఉన్నాయండి. వీడియోస్ తీయడం రాదు, ఏది చేయడం రాదు, అయినా ట్రై చేస్తున్నాను. మళ్ళీ పిల్లలు చేయనివ్వరు, వాళ్ళనైతే ఏమనను, వాళ్ళు చిన్నపిల్లలు కదా అండి. మళ్ళీ వీడియోస్కి అయితే అసలు వ్యూసే రావడం లేదండి. అందుకే అన్నాను వీడియోస్కి వ్యూస్ రావడం లేదంటే దాంట్లో కూడా నా మిస్టేకే ఉంది. ఎందుకంటే పీపుల్ని నేను అట్రాక్ట్ చేయలేకపోతున్నాను కదా, అందుకే వ్యూస్ అయితే రావడం లేదండి. చాలామందికి వ్యూస్ వస్తున్నాయి కానీ నాకే వ్యూస్ ఎందుకు రావడం లేదంటే నా వీడియోలు వైరల్ అవ్వడం లేదు, అందులో ఏం స్టఫ్ లేదు, అందుకే వీడియోస్ అయితే అప్లో వ్యూస్ రావడం లేదు. మంచిగా పెడితే ఎవరైనా చూస్తారు, వాళ్ళని అట్రాక్ట్ చేయాలి కదా. అంత లేదండి నా దగ్గర, ఎడిటింగ్లో ఉంటుంది, అది కూడా నాకు కొంచెం సింపుల్గానే చేస్తాను, అందుకే అయితే అలా అన్నానండి. ఓకే అండి, ప్లీజ్ అండి, మీరైతే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you అండి, thank you for watching. అంతే అండి, ఓకే అండి, బాయ్ అండి.